అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ నేను చెప్పిన కథలుకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుంచి నేను కృష్ణావతారం ద్వాపర యుగం గురించి నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే వచ్చేది krishnashtami కనుక ఈ రోజు నుంచి ఆ కృష్ణావతారం గురించి నేను చెప్పదలుచుకున్నాను. మీరు తప్పకుండా నా ఛానల్కు వచ్చి కథలు విని, ఒకటి రెండు కథలు విని నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే ఆ లైక్ నా ఛానల్ని యూట్యూబ్ వేరే వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తుంది. సో దయచేసి ఒక చిన్న లైక్ మాత్రం చెయ్యండి, ఓకేనా? వినరో భాగ్యము విష్ణు కథ. కృత త్రేతాయుగాల తర్వాత ద్వాపరయుగంలో రాక్షసులు విపరీతంగా మనుషులై పుట్టి భూమికి బరువయ్యారు. భూదేవి విష్ణువుతో మొరపెట్టింది. విష్ణువు, దేవి, కృష్ణావతారం ఎత్తి నీ ఆర్తి తొలగిస్తాను అని అభయమిచ్చాడు. ఆదికాలం నుంచి విష్ణువుకు ప్రబల శత్రువైన కాలనేమి రాక్షసుడు కంసుడిగా పుట్టి మధురా నగరాన్ని పాలించే ఉగ్రసేనుడి కుమారుడనిపించుకున్నాడు. దేవ అసుర యుద్ధంలో దానవ నాయకుడై విష్ణువుతో పోరాడిన విప్రచిత్తి మగధ రాజ్యాన్నేలే జరాసంధుడై రాజులను తెచ్చి భైరవుడికి బలులిచ్చి అతి శ్రద్ధగా అర్చిస్తున్నాడు. కంసుడు జరాసంధుడి అల్లుడు. ఉగ్రసేనుడి తమ్ముడి కుమార్తె దేవకికి యదువంశరాజైన వసుదేవుడితో వివాహం జరిగింది. కంసుడు వారిని రథం మీద తీసుకుపోతూ ఉండగా ఆకాశవాణి దేవకి ఎనిమిదో సంతానం వల్ల కంసుడు చంపబడతాడు అని పలికింది. కంసుడు దేవకిని చంపబడకుండా వసుదేవుడు అడ్డుపడి ఆమె ప్రసవించే బిడ్డల్ని అప్పగిస్తానని కంసుడికి ఇచ్చిన మాట తప్పకుండా ఆరుగురిని అప్పగించాడు. దేవకి ఏడవ గర్భాన విష్ణువు అంశతో ఆదిశేషుడు పడ్డాడు. ఆ పిండాన్ని గోకులంలో ఉన్న వసుదేవుడి మరొక భార్య అయిన రోహిణీ గర్భాన చేర్చి పిమ్మట నందగోపుడి భార్య యశోదకు కూతురుగా పుట్టమని యోగమాయాదేవిని విష్ణువు ఆదేశించాడు. దేవకి ఏడవ గర్భం ప్రసవం రాకుండా అణగారిపోయింది. తరువాత దేవకి ఎనిమిదోసారి గర్భం ధరించిన వెంటనే దేవకి వసుదేవుల్ని కంసుడు కారాగారంలో పెట్టాడు. అది శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి ప్రవేశించింది. చంద్రుడు రోహిణీ నక్షత్రంలో ఉన్నాడు. నడిరాత్రి కావలి భటులకు చావు నిద్ర ముంచుకొచ్చింది.
దేవకి ప్రసవించింది. విష్ణువు కృష్ణుడుగా అవతరించాడు. చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. విష్ణువు ఆదేశంతో వసుదేవుడు బిడ్డడిని యమునా నదిని దాటించి అదే సమయంలో గోకులంలో అందర్నీ మాయనిద్ర ఆవహించగా ఆ నిద్రలోనే ఆడపిల్లను ప్రసవించిన యశోద పక్కలో పిల్లవాణ్ణి ఉంచి ప్రాణం లేనట్లున్న పిల్లను సంగ్రహించుకుని వెళ్ళాడు. చెరసాల చేరగానే దిక్కులు పిక్కటిల్లేలాగా ఆ శిశువు క్యారమని గగ్గోలు చేసింది. కంసుడు శిశువును వధ్యశిలపై కొట్టి చంపబోగా పైకెగసి పకపకా నవ్వుతూ, ఓరి కంస, నిన్ను చంపేవాడు క్షేమంగా ఉన్నాడులే అని చెబుతూ దుర్గాదేవిగా కనిపించి అంతర్ధానమైంది. కంసుడు భయంతో ఆగ్రహంతో దేవకీ వసుదేవుల ఎదుట వారి ఆరుగురి బిడ్డల్ని తెగటార్చాడు. గోకులంలో కృష్ణుడు పుట్టినందుకు krishnashtami గోకులాష్టమిగా వేడుకలు జరిగాయి. అంతకుముందే కృష్ణుడికి అన్నగా రోహిణికి బలరాముడు పుట్టాడు. నారదుడు కంసుడి దగ్గరికి వచ్చి, కంసా, నువ్వు ఉగ్రసేనుడి కుమారుడివి కావు, కాలనేమివి. నిన్ను చంపాలని పుట్టిన ఆ విష్ణువు ఎక్కడో ఉన్నాడని వింటివి గదా, నీ పిలుపు కోసం రాక్షసులు ఎదురుచూస్తున్నారు అని హెచ్చరించి వెళ్ళాడు. ఉగ్రసేనుడితో వివాహమై విరహంతో ఉన్న ఉగ్రసేనుడి రాణిని ఒక రాక్షసుడు ఉగ్రసేనుడి రూపంలో వెళ్ళి మోసపుచ్చినప్పుడు కాలనేమి ఆమె గర్భం ప్రవేశించి కంసుడుగా పుట్టాడు. కంసుడు ఉగ్రసేనుడిని కారాగారంలో వేయించి సింహాసనం ఆక్రమించాడు. రాక్షసులందర్నీ చేరదీసుకున్నాడు. పసివాళ్లను చంపమని పూతన రక్కసిని పంపాడు. ఊరూరా పసిపాపల్ని చంపుతూ మానవకాంత రూపంతో వెళ్ళి పాలీయ వచ్చిన దాని ప్రాణాలు పీల్చి చంపాడు కృష్ణుడు. సుడిగాలిలా ఆకాశానికి ఎత్తుకుపోయిన తృణావర్తుడిని బండిగా విరుచుకు పడాలని చూసిన శకటాసురుడిని చిన్నారి కృష్ణుడు చంపాడు. యశోద కృష్ణుణ్ణి తన కన్న ముద్దుల పట్టీగా అల్లారు ముద్దుగా చూసుకుని మురిసిపోతూ ఉన్నది. బాలకృష్ణుడు అల్లరివాడై చిలిపి పనులతో ఇంటింటా వెన్నలు దొంగిలించాడు. అనేక అద్భుత లీలలు చేశాడు. కృష్ణుడి లీలలతో గోకులం ఆనంద తరంగాలలాగా తేలింది. యశోద కృష్ణుణ్ణి రోలికి కట్టితే ఈడ్చుకు వెళ్ళి రెండు మహావృక్షాల నడుమ నుంచి లాగాడు. వృక్షాలు కూకటి వ్రేళ్లతో కూలి గంధర్వులు శాపవిముక్తి పొందారు. మన్ను తిన్నాడని నోరు చూపమనగా ఆవులించి యశోదకు విశ్వరూపం చూపించాడు. కాళీయ మహాసర్పం పడగల మీద తాండవం చేసి మర్దించాడు.
గోకులంలోని వారంతా బృందావనానికి వలసపోయినప్పుడు గోవర్ధన పర్వతాన్ని పూజించినందుకు దేవేంద్రుడు అలిగి పిడుగుల జడివాన కురిపించగా వ్రేలితో గోవర్ధనగిరిని ఎత్తి గొడుగుపట్టి గోవులను గోపజనాన్ని కాపాడి ఇంద్రుడు గర్వభంగం చేశాడు. వేణుగోపాలుడై ఆలమందలను కాచాడు. మురళీగానంతో గోవుల్ని గోపికల్ని బృందావనాన్ని పరవశింపచేశాడు. మారు రూపాలతో వచ్చిన అనేక మంది రాక్షసుల్ని హతమార్చాడు. బలరాముడు కొందర్ని తుదముట్టించాడు. కృష్ణ బలరాముల్ని చంపడానికి కంసుడు ధనుర్యాగం మిషతో మధురా నగరానికి రప్పించాడు. చంపించాలని పన్నిన పన్నాగాలన్నిటినీ బలాయుధ వీరులు చిత్తులు చేశారు. కృష్ణుడు కంసుణ్ణి గద్దె నుండి జుట్టుపట్టి ఈడ్చి ముష్టిఘాతంతో చంపాడు. దేవకీ వసుదేవుల్ని ఉగ్రసేనుణ్ణి సంకెళ్ల నుండి విడిపించి ఉగ్రసేనుడిని సింహాసనంపై నిలిపాడు. కృష్ణ బలరాములు యువకులై యదువంశ నాయకులయ్యారు. తన కుమార్తెలైన అస్థి ప్రాస్థీలను విధవులుగా చేసినందుకు జరాసంధుడు కృష్ణుడిపై పగపట్టాడు. ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో మధురను ముట్టడించాడు. కృష్ణుడు జరాసంధుణ్ణి ఓడించి ప్రాణాలతో విడిచి తరిమి కొట్టాడు. యవన మ్లేచ్ఛులకు రాజైన కాల యవన రాక్షసుణ్ణి జరాసంధుడు కృష్ణుడి మీదకు ఉసిగొల్పాడు. కృష్ణుడు కాలయవనుడికి దొరక్కుండా పరిగెత్తి ముచికుందుడు నిద్రిస్తున్న గుహలో చొరబడి దాక్కున్నాడు. ముచికుందుడు ఇక్ష్వాకుల నాటి మాంధాత కుమారుడైన గొప్ప రాజు యుద్ధాల్లో దేవతలకు గొప్ప సహాయం చేశాడు. దేవతలు వరం కోరమనగా మోక్షాన్ని కోరాడు. ద్వాపరయుగంలో కృష్ణుడి దర్శనం అనంతరం సిద్ధిస్తుందని దేవతలు చెప్పగా అంతవరకు నిద్రను నిద్రాభంగం చేసిన వారు తను చూడగానే భస్మం కావాలనని కోరుకున్నాడు. కాలయవనుడు ముచుకుందుణ్ణి కృష్ణుడనుకుని తన్నాడు. నిద్రాభంగమే ముచుకుందుడు తీక్షణంగా చూసేసరికి కాలయవనుడు బూడిద అయ్యాడు. కృష్ణుడు ముచుకుందుడికి దర్శనమిచ్చి బదరికాశ్రమంలో చేరుకుని తపస్సు చేశాక మోక్షం సిద్ధిస్తుందని చెప్పాడు. జయా విజయులు వారి మూడో జన్మగా కృష్ణుని శత్రువులుగా శిశుపాలుడు, దంతవక్త్రుడుగా పుట్టారు.
చేది దేశానికి రాజైన దమోఘనుడికి కుమారుడుగా శిశుపాలుడు నాలుగు చేతులతో మూడు కన్నులతో పుట్టాడు. ఎవరు ఎత్తుకున్నప్పుడు మూడో కన్ను రెండు చేతులు మాయమవుతాయో అతని చేతనే చంపబడతాడని ఆకాశవాణి చెప్పింది. శిశుపాలుడి తల్లి సాత్వతి వచ్చిన వారందరికీ పిల్లవాడిని ఎత్తుకోమని ఇస్తుండేది. కృష్ణ బలరాములకు సాత్వతి అత్త అవుతుంది. వారికి ఇచ్చింది. కృష్ణుడు ఎత్తుకోగానే పిల్లవాడు సాధారణ రూపుడయ్యాడు. శిశుపాలుడిని నూరు తప్పుల వరకు విడిచిపుచ్చమని సాత్వతి అర్థించింది. కృష్ణుడు అలాగేనని ఆమెకు మాట ఇచ్చాడు. శిశుపాలుడు రాజై జరాసంధుడితో చేరి అత్యాచారాలు అపరాధాలు చేస్తూ వచ్చాడు. అతడికి తమ్ముడు దంతవక్త్రుడు తోడైనాడు. జరాసంధుడు మాటిమాటికి మధురా నగరంపై దాడి చేస్తుంటే కృష్ణుడు పలుమార్లు ఓడించి తరిమి కొట్టి దుర్మార్గులైన రాజులందర్నో కడతేర్చాడు. కృష్ణుడు సముద్రుణ్ణి చోటు అడిగి సముద్ర మధ్యంలో విశ్వకర్మ చేత సురక్షితమైన ద్వారకా నగరాన్ని వైభవోపేతంగా నిర్మింపజేసి తన వారినందర్నీ ద్వారకకు తరలించాడు. జరాసంధుడు చివరిసారిగా శిశుపాలుడు, దంతవక్త్రుడు, పౌండ్రకుడు, సాల్వుడు మొదలైన తన అనుయాయులైన రాజులందర్నీ కూడగట్టుకుని మధురను ముట్టడించాడు. అంతకుముందే యాదవుల్ని మధురా ప్రజలను ద్వారకకు పంపించిన కృష్ణ బలరాములు ప్రవర్షణగిరికి చేరుకుని శిఖరాగ్రాన్ని అధిరోహించారు. జరాసంధాదులు ప్రవర్షణగిరి చుట్టూరా మంటలు పెట్టి గిరిని కాల్చారు. కృష్ణ బలరాములు ఆకాశ మార్గాన ద్వారకకు సురక్షితంగా చేరుకున్నారు. జరాసంధుడు శిశుపాలుడు కృష్ణ బలరాములు దగ్ధమై ఉంటారని పొంగిపోతూ వెళ్తుంటే ద్వారక నుండి కృష్ణుడు పూరించిన శంఖధ్వని విని తెల్లముఖాలతో ఒకరినొకరు చూసుకున్నారు. శిశుపాలుడు అక్కసు కొద్దీ మధురా నగరాన్ని నిప్పు పెట్టి కాల్చాడు. జరాసంధుడు నౌకల మీద ద్వారకను ముట్టడించాలని సైన్యాలను పంపాడు. పెను తుఫానులో చిక్కుకొని నౌకలన్నీ మునిగిపోయాయి. జరాసంధుడు ఈవలి సముద్రం ఒడ్డున కెరటాల విజృంభణ చూస్తుండగా తాత అన్న కృష్ణుడి పిలుపు పకపక నవ్వు వినిపించింది. సముద్ర మధ్యంలో ఒక గుట్ట మీద నిల్చుని నవ్వుతున్న కృష్ణుడు కనిపించాడు. జరాసంధ, ఇప్పుడు నువ్వేమీ చేయలేవు. ద్వారకకు సముద్రుడు నిన్ను చేరనివ్వడు. నీకు నా చేతిలో చచ్చే అదృష్టం లేదు.
నీ సమబలుడైన వాడి చేత చస్తావు. కొంతకాలం గతించాక మళ్ళీ పునర్దర్శనం. వెళ్ళు అన్నాడు కృష్ణుడు. విదర్భరాజైన భీష్ముడికి కుమార్తెగా లక్ష్మి రుక్మిణిగా పుట్టింది. బాలాప్రాయం నుంచి కృష్ణుడే తన నాథుడని చెప్పుకునేది. అటువంటి రుక్మిణిని రుక్మిణి అన్న రుక్మి కృష్ణుని శత్రువర్గంలో చేరి చెల్లెలికి శిశుపాలుడితో వివాహం చెయ్యడానికి సర్వపన్నాగాలు చేశాడు. ఆ వివాహం తప్పించి తన్ను చేపట్టి రక్షించమని రుక్మిణి కృష్ణుడికి కబురు పంపింది. పెళ్లికి ముందు రుక్మిణి దుర్గను పూజించి ఆలయం నుంచి వస్తుండగా కృష్ణుడు రుక్మిణి చేయి పట్టి నాలుగు గుర్రాలు పూంచిన తన రథం మీదకు ఎక్కించుకున్నాడు. రుక్మి శిశుపాల జరాసంధాదులు ఎదుర్కొన్నారు. బలరాములు యాదవ వీరులతో వెనుకనే వచ్చి తమ్ముడితో కలిశాడు. కృష్ణుడు శిశుపాలుణ్ణి తరిమికొట్టాడు. బలరాముడు జరాసంధుణ్ణి ఓడించి తరిమాడు. శత్రురాజులందర్నీ కృష్ణ బలరాములు చిందరవందర చేశారు. కృష్ణుడు విజయశంఖం పూరించి రుక్మిణిని రథం మీద ఎత్తుకుపోతూ ఉంటే వెంట తలపడిన రుక్మిణి ఓడించి జుట్టు మీసము గొరిగి పరాభవించి విడిచిపెట్టాడు. రుక్మి తలెత్తుకుని మరెప్పుడూ కృష్ణుడి జోలికి పోలేదు. క్షత్రియ వీరుడికి తగిన రాక్షస వివాహంగా ఎత్తుకు వచ్చిన రుక్మిణి కళ్యాణం కృష్ణుడితో ద్వారకలో ఎంతో వైభవంగా జరిగింది. తరువాత కృష్ణుడు నీలాపనింద తొలగించుకోవటానికి అరణ్యం పట్టి గుహలో జాంబవంతుడితో యుద్ధం చేసి శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుడికి ఇచ్చి భూదేవి అంశగల అతని కుమార్తె సత్యభామను వివాహం చేసుకున్నాడు. తరువాత జాంబవతిని మిత్రవింద, కాళింది, లక్షణ, భద్ర, నాగ్నజితిని వివాహం చేసుకుని అష్టమహిమలతో అష్టసిద్ధులు గల యోగపురుషుడిలాగా అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ద్వారక రాజధానిగా యాదవులకు ప్రధానమైన నాయకుడై వెలుగొందుతున్నాడు.